హలో అండి అందరికీ, welcome back to our channel. మన ఛానల్లో ఇప్పటి వరకు A Day in my life video అయితే చేయలేదు కదా అని వీడియో అయితే షూట్ చేశాను. ఇదైతే 24th December Tuesday రోజు, అంటే క్రిస్మస్ ముందు రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు అందరికన్నా ముందే మా కన్నయ్య అయితే లెగిసిపోయి అల్లరి కూడా స్టార్ట్ చేస్తాడు. దానిలో ఒక పాట్ అయిన ముగ్గు కూడా వంపేశాడు అనమాట. మా అమ్మ అయితే అంతా క్లీన్ చేస్తుంది. ఆ రోజు వర్షం కూడా పడింది అనుకుంటా. మార్నింగ్ వెదర్ అంతా చాలా కూల్ కూల్గా ఉంది. మా కన్నయ్య స్కూల్కి వెళ్ళేది 10కి కాబట్టి కంగారేం లేకుండా వాడు ఆడుకుంటున్నాడు. నాకు కూడా పనులు అవుతున్నాయి. అదే అందరిలాగా 8:30 9 అంటే వాడు వెనకాల పరుగులు పెడతాను సరిపోతుంది నాకు. ఈ మధ్య వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి కదా, దానికి కూడా రీజన్స్ ఉన్నాయి. సంక్రాంతి దగ్గరలో ఉంది కదా అని పండగ పనులు అయితే స్టార్ట్ చేస్తాము. ఇల్లు దులపడం, కడగడం, బట్టలన్నీ అలమరలో సర్దడం లాంటివి అనమాట. ఇంకా కొన్ని పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. మా ఇంటి లోపల అయితే పెయింటింగ్స్తో ముగ్గులు పెట్టుకోవచ్చు అనుకుంటున్నాం, మరి చూడాలి అవుతుందో లేదో. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఆ రోజు మంగళవారం కదా, పూజ అయితే చేసుకుందామని పూజ సామాన్లు అన్ని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పల్లీ చట్నీ చేసి మినపట్టు అయితే వేస్తాను. ఆ రోజు ఎందుకో మరి ఎవరో కూడా ఇడ్లీ తిన్నారని చెప్పి ఇంక అందరికీ మినపట్లు అయితే వేసి ఇచ్చేసాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఎవరైనా అబ్జర్వ్ చేశారో లేదో కానీ పూజ చేసుకుంటున్నాను కానీ గంట అయితే లేదు. అప్పటికే మా కన్నయ్య అయితే ఆడుకుంటూ ఆడుకుంటూ గంట లోపల చిన్న గుండం అయితే విరగొట్టేశాడు. అది పెట్టడానికి అయితే అవదని చెప్పి ఇంకా కొత్త గంట అయితే తీసుకున్నాం తర్వాత. ఈ మధ్య మా మందారం చెట్లు కూడా పెద్దవి అయ్యాయి, పువ్వులు కూడా పూస్తున్నాయి. అవి పూజకు సరిపోవని చెప్పి మా పెద్దత్తయ్య గారు కూడా కొన్ని పువ్వులు అయితే ఇస్తారు. మా కన్నయ్య వాళ్ళ స్కూల్లో ప్లే గ్రూప్కి, నర్సరీ కుకు సెక్షన్కి క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉన్నాయంట. మండే నైట్ అయితే వాళ్ళ మ్యామ్ మెసేజ్ చేశారు, బాయ్స్ని శాంటా క్లాస్ డ్రెస్, గర్ల్స్ అయితే ఏంజల్ డ్రెస్లు పంపించండి అని. మా కన్నయ్యకి అయితే శాంటా క్లాస్ డ్రెస్ ఏం లేదు, పోనీ తీసుకుందామంటే నెక్స్ట్ డే మంగళవారం కదా, రావులపాలెం షాప్స్ అన్ని క్లోజ్లో ఉంటాయి. ఎలాగో ఇంట్లో అయితే రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో న్యూ డ్రెస్ ఉంది, ఇంకా అదైతే వేసి స్కూల్కి తీసుకువెళ్ళాము. అంటే శాంటా క్లాస్ డ్రెస్ అయితే కంపల్సరీగా వెయ్యాలని అయితే ఏం చెప్పలేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసి తీసుకురండి అని అయితే చెప్పారు. మేము వెళ్ళేటప్పటికే క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మ్యూజిక్స్ అన్ని వినిపిస్తున్నాయి అనమాట. పేరెంట్స్ని అయితే లోపలికి అలౌ చేయరు, ఇంకా అక్కడి నుంచి ఆయాలు అయితే తీసుకువెళ్ళిపోతారు. స్కూల్కి లేట్ అవుతుందని చెప్పి అయితే నేను టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా వాడిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాకైతే టిఫిన్ చేశాను. మా కన్నయ్య స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు వంట పని అంతా చేసేసుకుంటున్నాను. అండ్ చేసుకోవాలి కూడా, ఎందుకంటే వాడు వచ్చాడంటే ఇంట్లో పని ఏది అవనివ్వడు. పనంతా పక్కన పెట్టేసి వాడు వెనకాల తిరగడం సరిపోద్ది నాకు. ఆ రోజు లంచ్లోకి సింపుల్గా దొండకాయ ఫ్రై, రసం అయితే పెట్టేశాను. తాలింపులు ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసి అయితే ఫ్రై చేస్తాను. కానీ ఆ రోజైతే ఆయిల్ బాగా హీట్ అయిందని చెప్పి మర్చిపోయి స్టార్టింగే దొండకాయ ముక్కలు వేసి అయితే ఫ్రై చేస్తాను. వంట కంప్లీట్ అవుతుంది అనుకుంటులోకి ములక్కాడ అయితే కనిపించింది. ఒకటే కదా వేస్ట్గా పడేయలేక దాంతో అయితే పులుసు కూడా పెట్టేశాను. నెక్స్ట్ షింక్లో అంట్లు క్లీన్ చేసుకుంటులోకి వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ లోపు మా కన్నయ్య కూడా వచ్చేసాడు. కన్నయ్యకి అయితే స్కూల్లో విజిల్ ఇచ్చారంటే ఇంకా వచ్చినప్పటి నుంచి మెడలో వేసుకుని తెగ తిరిగేస్తున్నాడు. విజిల్ ఎక్కడిదిరా, ఎవరిచ్చారా అంటే వాడేమో సరిగ్గా చెప్పలేకపోతున్నాడు. వాడు చెప్పే ముద్దు ముద్దు మాటలేమో నాకు అర్థం కావట్లేదు. ఆ రోజు ఆఫ్టర్నూన్ వీళ్ళ క్రిస్మస్ సెలబ్రేషన్స్ వీడియో అయితే వీళ్ళు మేము వాట్సాప్ చేశారనమాట. అప్పుడు క్లారిటీ వచ్చింది. ఒక చిన్ని శాంటా క్లాస్ బుడ్డ సైకిల్ తొక్కుని అందరికీ క్రిస్మస్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నాడు. సో ఆ గిఫ్ట్ అనమాట ఈ విజిల్. లంచ్లోకి దొండకాయ ఫ్రై, రసం చేశాను కదా, సో దాని కాంబినేషన్గా మళ్ళీ ఆమ్లెట్ కావాలంటే ఇంక వేసి అయితే ఇచ్చేసాను. జున్ను అంటే మా అందరికి ఇష్టమని చెప్పి డిమార్ట్కి వెళ్ళినప్పుడు జున్ను పౌడర్ అయితే 2 ప్యాకెట్స్ తీసుకున్నాము. ఒకటైతే ఎప్పుడో వండేసాను, ఇదైతే ఇంక మొన్న వండా అనమాట.
ఈ జున్ను పౌడర్ ప్యాకెట్ కాస్ట్ అయితే 90 రూపీస్ అనుకుంటా, ఎగ్జాక్ట్గా నాకు ఐడియా లేదు. ఒక హాఫ్ లీటర్ పాలు అయితే సరిపోతుంది. మన స్వీట్నెస్కి తగ్గ బెల్లం యాడ్ చేసుకోవచ్చు అనమాట. 20 to 25 minutes లో ఫ్లేమ్లో ఆవిరిపై ఉడికించుకుంటే జున్ను అయితే రెడీ అయిపోద్ది. లంచ్ కంప్లీట్ అయిపోయాక చపాతీ పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను, చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయని. నేను చపాతీ పిండి కలిపేలోపు మా అమ్మ అయితే జున్నుకు కావాల్సిన బెల్లాన్ని అయితే తురిమిచ్చేసింది. జున్నుకి అన్నీ మిక్స్ చేసేసి నేను స్టవ్ మీద పెట్టేసి ఇంకా చపాతీ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. టైం ఉంటే కనుక చపాతీ పిండి అయితే 1 అవర్ టు 2 అవర్స్ అయితే నానబెట్టుకుంటాను. కానీ రోజు ఎందుకు ఇంకా వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి పనులు చేసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి చపాతీ అయితే చేస్తాను. ఒక పక్క చపాతీ చేస్తూ మా అమ్మకి మా హస్బెండ్కి అయితే టీ పెట్టి ఇచ్చేసాను. ఒక పక్క చపాతీస్ అన్ని ఫ్రై చేసుకుంటూ ఇంకో స్టవ్ మీద అయితే ఆలు కూడా ఉడకబెట్టేసాను. ఆలు ఉడికిలోపే కర్రీకి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసుకుని ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసుకుని అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఈ ఆలు కర్రీ కూడా మన ఛానల్లో ఉంది, అందుకే ఇంకా డీటెయిల్గా అయితే రెసిపీ ఏం షేర్ చేయట్లేదు. మేము అందరం లంచ్ చేసేటప్పటికి టైం అయితే ఆఫ్టర్నూన్ 1:30 అయ్యింది. మా అన్నయ్య పడుకునేటప్పటికి టైం అయితే 2 అయ్యింది. ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 5కి పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. మధ్యలోనే మా అన్నయ్య అయితే లెగిసిపోయి ఫుల్గా ఏడ్ చేస్తున్నాడు. ఇంకా మా అమ్మ అయితే వాడిని మా పెద్దమ్మింటికి తీసుకెళ్ళింది. ఇంక వచ్చేలోపు నేనైతే పనులు మొత్తం కంప్లీట్ చేసుకున్నాను.
లంచ్ అయినప్పటి నుంచి ఒక నిమిషం కూడా గ్యాప్ లేకుండా చేయడం వల్ల పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయాయి.
నైట్ టిఫిన్ చేశాక జున్ను కూడా తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎంతైనా ఒరిజినల్ జున్ను టేస్ట్ అయితే రాదు, కానీ మనకు సడన్గా జున్ను తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా అయితే తీసేసుకోవచ్చు. ఇంతకీ A Day in my life video ఎలా ఉంది, మీకు నచ్చిందో లేదో కామెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.